ప్రొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురాకును ముద్దాడే. హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా. ఆడి ఆడి అలసిపోయిన నెమలిని ముద్దాడే, ఆడు నెమలిని ముద్దాడే, పాడి పాడి మూగబోయిన గొంతును ముద్దాడే, కోయిల గొంతును ముద్దాడే. హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా. పిల్ల ఏరు పారుతున్నా ఏరును ముద్దాడే, తల్లి ఏరును ముద్దాడే, తల్లి పాల పొదుగులను పాప ముద్దాడే, పసి పాప ముద్దాడే. హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా. పురిటి నొప్పుల తల్లి బిడ్డను ముద్దాడే, పసి బిడ్డను ముద్దాడే, తల్లి పాల పొదుగులను పాప ముద్దాడే, పసి పాప ముద్దాడే. హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా రణభూమి ముద్దాడే. హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా. ప్రొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకును ముద్దాడే, చిగురాకును ముద్దాడే. హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా, హోలియో హోలా హోలియ హోలా.